అదిగో మహానుభావుడు సముద్రం మీద వెళ్ళిపోతున్నాడమ్మా నిర్భయంగా ఏది ముహూర్తం విఘ్నమాచర నాగమాత సొరసని పిలిచారా సొరస ఎవరో కాదు కద్రువ అందుకే నాగమాత కద్రువ సొరసగా వచ్చింది కాబట్టి ఏది ఒక్కసారి ఒక విఘ్నాన్ని కల్పించు తట్టుకుంటాడో విఘ్నం వచ్చిందని క్షతికిల పడిపోతాడో భయపడిపోతాడో చూస్తాం సొరస అడ్డొచ్చి పెద్ద నోరు తెరిచింది ఆయన ఇదేమిట్రా విఘ్నం వచ్చింది ఇంతవరకు మైనాక పర్వతాలు వచ్చాయి బందారు పర్వత శిఖరాలు ఆగమన్నాయి తేనె తాగమన్నాయి పళ్ళు తినమన్నాయి కసేపు కూర్చోమన్నాయి విశ్రాంతి తీసుకోమన్నాయి దాటిపోవడం పర్వాలేదు ఈవిడ అడ్డొచ్చి మింగేస్తారంటోంది ఆయన భయపడలేదు ప్రహృష్టవదన శ్రీమాం ఇదం వచన అది స్వామి హనుమంటే విఘ్నలు కలిగినా ఆయనకేం తొట్టుబాటు ఉండదు తన పథాల్లో తాను దూసుకుపోతారు అందుకే ఏమీ భయం పొందలేదు ఆవిడంది నాయన నువ్వు నాకు ఆహారం అయిపోవాలి కాబట్టి నీవు నా నోట్లో ప్రవేశించు నిన్ను ఆహారంగానే స్వీకరిస్తాను ఆహారం తినేవాడు తీసి నోట్లో పెట్టుకోవాలి తప్ప నా నోట్లోకి రానకూడదు అందులోనే చమత్కారం తెలుస్తోంది కాబట్టి ఆవిడంది నిన్ను నేను భుజించాలి నా నోట్లోకి ప్రవేశించు వెంటనే రామకథ చెప్తారు కానీ చెప్పేటప్పుడు మళ్ళీ ఏదో పుత్రకామి అశ్వమేధ యాగం దగ్గర నుంచి మాట్లాడరు ఎక్కడ సంక్షిప్తంగా మాట్లాడాలో అక్కడ అంత సంక్షిప్తంగా మాట్లాడతారు అది ఆయన ప్రజ్ఞ తప్ప అన్ని వేళలా అదే పనిగా మాట్లాడకూడదు ఎక్కడ ఎంత మాట్లాడాలో అంత మాట్లాడాలి ఒక్కొక్కసారి చిన్న మాటలలో అద్భుతమైనటువంటి సారమును పొదకగలగాలి ఒక్కొక్కసారి అవసరమైతే రెండు గంటలు మాట్లాడగలగాలి భూప సభాంతరాళముల పుష్కల వాక్్యతురత్వ మాజీ వాహాపటు శక్తియున్ యశమునందనురక్తియు ప్రకృతి శిఖగుణములు సజ్జనాళికి సభలోకి వచ్చినప్పుడు పుష్కల వాక్చతురత్వము కలిగి ఉండడం సజ్జనుల యొక్క లక్షణం కాబట్టి ఆయన అన్నారు అమ్మో అమ్మ రామో రామో దాచరధిర్నామా ప్రవిష్టో దండకాననం లక్ష్మణైన సహభ్రాత వైదేహ్యా చైథిలీ ప్రభు అయినటువంటి దశరథ మహారాజు గారి పెద్ద కుమారుడైన రామచంద్రమూర్తి సత్యములకు ధర్మములకు కట్టుబడి తమ్ముడైన లక్ష్మణుడితో భార్య అయిన సీతమ్మతో దండకారంగంలోకి ప్రవేశిస్తే దుర్మార్గుడైన రాక్షసుడు రావణుడు అయిన భార్య సీతమ్మని అపహరించాడమ్మా రాముని ఆజ్ఞ మేరకి సీతమ్మ జాడ కనిపెట్టడానికి బయలుదేరి వెడుతున్నాను తల్లి అనుజ్ఞని సీతాన్వేషణం చేసి సీతమ్మ జాడ కనిపెట్టి రామచంద్రమూర్తికి చెప్పి వచ్చి నీ యొక్క వక్రంలోకి ప్రవేశిస్తాను ఆవిడంది అలా కుదరదు ఇప్పుడు నవ్వు నా నోట్లో ప్రవేశించవలసింది అంది అలాగా నేను పట్టగలిగినంత నోరు తెరమ్మా అని తన శరీరాన్ని పెద్ద శరీరం చేశారు ఆవిడ పెద్ద నోరు తెరిచింది ఆయన ఏం అంగుష్ఠమత్రక బొటన బొటంత వారైపోయి అకస్మాత్తుగా సూక్ష్మ రూపం పొందారు చిన్న రూపాన్ని పొంది ఒక్కసారి నోట్లోకి వెళ్ళి బయటకు వచ్చేశారు అమ్మా నా నోట్లోకి రా నోట్లోకి రాని కదూ అన్నావు ప్రవిష్టతే వత్రం దాక్షాయిని నమోస్తుతే సత్యం చాసీ అమ్మా నీ నోట్లోకి వెళ్ళి బయటికి వచ్చానుగా దాక్షాయిని నమోస్తుతే నువ్వు దక్ష ప్రజాపతి కుమార్తెవి నువ్వు అన్న మాట నేను నిలబెట్టాను నువ్వు మాట నిలబెట్టుకోవాలిగా అమ్మా నేను బయలుదేరనా సీతమ్మ జాడ కనిపెట్టడానికి ప్రయత్నంలో ముందుకు వెళ్ళిపోనా ఆయన ఆగలేదు సొరస చూసింది యథాగతం హరిశ్రేష్ట నువ్వు నాయన వెంటనే బయలుదేరు ఎంత గొప్ప బుద్ధి కలిగినటువంటి వాడివిరా అర్ధసిద్ధ హరిశ్రేష్ట గమశ్యామయ సమాన ఈశ్వవైదేహీం రాఘవేయుడ మహాత్మన సీతారాములిద్దరూ తిరిగి కలుసుకోవడానికి హనుమ కారకుడు అనేటటువంటి శాశ్వతమైన కీర్తిని మూటగట్టుకో ఆశీర్వచనం చేస్తున్నాను తన మాట చేత ఎవరికి నమస్కరించాలో వారికి ఉత్తర క్షణంలో నమస్కరించి మాట్లాడతారు నమస్కారం అనేటటువంటిది అన్ని వేళలా ఒకలా చేయకూడదు ఎవరో హడావిడిలో వంద మంది మధ్యలో నిలబడినప్పుడు ప్రవర చెప్పకూడదు వేదిక మీద కూర్చుని ఉండగా వచ్చి పాద నమస్కారం చేయకూడదు కాళ్ళకి నమస్కారాలు చేయకూడదు సభ స్వరూపం సభ వైపు పృష్ఠభాగం పెట్టి సభలో కూర్చున్న వాడికి నమస్కారాలు చేయడం దోషం సభాపతి అంటుంది శాస్త్రం నిలబడి ఒక్కసారి వంగి నమస్కారం చేస్తే చాలు ఎక్కడ ఎలా నమస్కరించాలో అలా నమస్కరించాలి దేశకాలములు తెలిసి ఉండాలి తప్ప అన్ని వేళలా ఒక్కలా ప్రవర్తించకూడదు అది ఆ సందర్భాన్ని బట్టి ప్రవర్తిస్తేనే అవతల వారికి మనసు సంతోషంగా ఉంటుంది అవతల వారి మనసుకి క్లేశం కలిగించినప్పుడు మనం నమస్కారం చేసి మాత్రం పొందగలిగిన ప్రయోజనం ఏముంటుంది స్వామి హనుమని ఉపాసన చేసినప్పుడు ఎక్కడ ఎలా నమస్కారం చేయాలో అర్థం అవుతుంది ఆయన ఏదో నడిచి వెళ్ళిపోతున్నాడు ఎక్కడ ఎత్తుందో ఎక్కడ పల్లం ఉందో ఎక్కడ పెట్లున్నాయో ఆయనకి తెలియదు కొత్త ఊరు దొరికాడు కదా అని అకస్మాత్తుగా కాళ్ళకి చేతులు అడ్డం పెడితే ఆయన కింద పడిపోతాడు ముఖం బద్దలైపోతుంది ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడు పడితే అప్పుడు అటువంటి నమస్కారాలు చెయ్యకూడదు అందుకే భాగవతంలో పోతన గారు అంటారు చోమితలంబు నిన్ను నిన్నుతురుతటించి అంటారు ఆయన వెళ్ళిపోతున్నటువంటి భూమి ఏదుందో దాన్ని ఒకసారి ముట్టుకుని నమస్కారం చేస్తే చాలు నిలబడి నమస్కారం చేస్తే చాలు తప్ప ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా నమస్కారం చేయకూడదు అందుకే ద్రాక్షాయని నమోస్తుతి ఆయన ఆగడం ప్రవర చెప్పడం కింద పడ్డం నమస్కారాలు పెట్టడం ఇలాంటి పిచ్చి పనులు చేయలేదు వెళ్ళిపోతూనే ఒక్క నమస్కారం చేశారు మెచ్చుకుందావి ఇది రా ఉండవలసిన ప్రజ్ఞాంతి అర్ధసిద్ధైహరి శ్రేష్ట గచ్చ సౌమ్య భాగతం సమానైశ్వైదేహీం రఘవీణ మహాత్మన సీతారాముల్ని కలిపినవాడు హనుమ అనేటటువంటి కీర్తిని శాశ్వతంగా పొందవయా వైదిదేవి మహానుభావుడు వెళ్ళిపోతున్నారు ఆకాశ మార్గంలో అవతల పక్కన లంకా పట్టణంలోకి దిగారు ఇలా అన్వేషణం చేద్దామని బయలుదేరగానే మొట్టమొదట ఆయనకి లంకా పట్టణంలో లంక యొక్క అధిష్టాన దేవత తెలుగులో అయితే లంకిని అంటాం సంస్కృతంలో అయితే లంక అని అంటాం ఆ లంక ఒక స్త్రీ స్వరూపంతో ఆ రాజద్వారం దగ్గర నిలబడి ఉంది ఆవిడ ఉద్ధతి ఎవరిని సేవించిన వారికి అటువంటి బుద్ధులు వస్తాయి కదా యథా రాజా తథా ప్రజా వాక్పాలుష్యం ఎందుకు దానికి కాంద్యానికి అవతల వాళ్ళ మనసు కేదపడేటట్టు నోరు ఉంది కదా అని వదరి మాట్లాడ్డం అంటే సంస్కారము లీనితం నోరు ఉండడం గొప్ప కాదు చదువు రావడం గొప్ప కాదు మాట ఎలా మాట్లాడాలో తెలిసి ఉండడం గొప్ప అసలు మాట్లాడటమే చేత కాని వాడు ఎంత చదువుకున్నా అది బూడిదలో పోసిన పన్నీరు ఎంత గొప్ప కాంచన లంకకి అక్కడ ఆమె ద్వారపాలకురాలిగా ఉన్నా అసలు ఎలా ప్రవర్తించాలో తెలియదు ఎలా మాట్లాడాలో తెలియదు లోపల రావణుడు ఎంత అహంకారంతో ఉంటాడో ఆవిడంత అహంకారంతో ఉంటుంది ఒక చిన్న కోతిపిల్ల రూపంలో ఉన్నారు అది కూడా ఎంత కోతి పిల్ల అంటే సూర్యే చేస్తం గతే రాత్రి ఎంత ఉంటుందో అంత చిన్న కోతి పిల్ల అక్కడ తిరుగుతోంది దానికి కోపం వచ్చింది కస్త్వం ఇహ ప్రాప్తో వనాలయ కథయ స్నేహయత్వం ప్రాణాధరంతితే అంత పారుష్యంతో మాట్లాడాలా అంత అహంకారంతో మాట్లాడాలా అంత కోపంతో మాట్లాడాలా అదే ఆ మనిషి బ్రతుకేటటువంటి విధానం అందుక అందుకే లోకంలో పెద్దలు ఎక్కడ ఇటువంటి వాళ్ళని చూసి అసహించుకున్నారు ఓ మాట అంటారు లోకంలో ఏదో ఆ కట్టుకున్న సతిని నట్టేటిలో ముంచి కన్నవారి నోట గడ్డ కొట్టి సభలకెక్కువాడు చచ్చు పెద్దమ్మరాల లితసుగుణజాల తినుగుబాల వాడి భార్యని పోషించుకోవడం వాడికి చేతకాల ఇటువంటి భర్తని సంతోషించి ఆ భర్తని అనుగమించి జీవితకాలం బ్రతుకుతాను ఎన్ని జన్మలెత్తినా ఇనే నాకు భర్తగా కావాలని కోరుకోలేక ఎంత విసిగించాడో దుర్మార్గుడు ఆ భార్య వీడికి దూరంగా ఉంటే నాకు మనశ్శాంతి అని వాడు భర్త అని తెలిసిన్నా వాని వదిలిపెట్టి దూరంగా పోయి బ్రతుకుతోందంటే ఆ మహాతల్లి వాడి దాష్టికానికి వాడి దౌర్భాగ్యానికి వాడి దుర్మార్గానికి వేరే నిర్వచనాలు కావాలా వాడి జీవితం ఎంత గొప్పదో చెప్పడానికి వాడి ప్రవచనాలు ఉపన్యాసాలు కావాలా కట్టుకున్న సతిని నట్టేటిలో ముంచి కన్నవారి నోట గడ్డ కొట్టి వాడికి తల్లి మీద గౌరవం ఉండదు తండ్రి మీద గౌరవం ఉండదు శాస్త్రం మీద గౌరవం ఉండదు వేదం మీద గౌరవం ఉండదు ఆచారకాండ మీద గౌరవం ఉండదు దేని మీద గౌరవం ఉండదు గౌరవం ఉన్న వాళ్ళని చూసి సహించలేడు కానీ వాడు మాత్రం సభలకెక్కు వాడు చచ్చు పెద్దమ్మరా వాడు సభలకెక్కి ప్రసంగాలు చేస్తూ ఉంటాడు లత సుగుణజాల తిరుగుబాల అంటే తన జీవితాన్ని తనకి ఒబ్బిడి చేసుకోవడం తాను తన జీవితంలో అనుష్ఠానం చెయ్యడం తన చుట్టూ ఉన్న వాళ్లతో ప్రేమగా బ్రతకడం చేత కాని వాడి వాక్కు ఎంత పారుష్యంతో ఉంటుందో అటువంటి వాక్కు ఎంత ప్రమాదకరమో వాల్మీకి మహర్షి చూపిస్తారు